సుప్రీంకోర్టులో యాభై శాతం రిజర్వేషన్లు మించి అమలు చేస్తున్నారని చెప్పి తెలంగాణ ప్రభుత్వం మీద బీసీ రిజర్వేషన్ల అంశంపై గోపాల్ రెడ్డి అంటే ఆయన కేసు వేశారు. ఆ కేసు ఇవాళ విచారణకు వచ్చింది సుప్రీంకోర్టులో, దాన్ని డిస్మిస్ చేశారు. నేను మొదటి నుంచి చెప్తున్నాను, రెండే రెండు గత మూడు రోజులు చెప్తున్నాను. అక్కడ ఏం జరుగుతుందంటే, ఒకటేమో తమ దగ్గరనే తాము విధించిన సీలింగే కనుక తాము విచా విచారించి పరిశీలించవచ్చు మొదటిది. ఎందుకంటే తాము విధించిన సీలింగ్కు దాటిపోతున్నాయని, రిజర్వేషన్లు ఫిఫ్టీ పర్సెంట్ దాటినాయని గోపాల్ రెడ్డి పిటిషన్ వేశారు. రెండోది, హైకోర్టులో ఆల్రెడీ రేపు కాక ఎల్లుండే ఉంది కదా, అక్కడికి పోకుండా ఇక్కడికి ఎందుకు వచ్చారు, కోర్టు పరిధి దాటి ఇక్కడికి ఎందుకు వచ్చారు ఇప్పుడే అని చెప్పి డిస్మిస్ చేయొచ్చు అన్నాను. రెండోది జరిగింది, రెండో ఆప్షన్ జరిగింది. మొదటి ఆప్షన్ ఏమో వాళ్ళు తీసుకోదలుచుకుంటే తీసుకోవచ్చు, కానీ రెండో ఆప్షన్ ఏమైంది, టెక్నికల్గా మీరు హైకోర్టులో ఆల్రెడీ ఇదే అంశం మీద విచారణ జరుగుతుంది కదా, ఓ కేసు విచారణ రేపు రేపు కాక ఎల్లుండికే వాయిదా వేశారు కదా, మీరు అక్కడనే ఆశ్రయించాల్సింది, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని చెప్పి రెండోది. అంటే తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అన్నట్టు గతంలో ఉండే మాధవరెడ్డి అని అంటే ఆయన తెలంగాణ మన రెడ్డి జాగృతి అధ్యక్షుడు మొదట్లో అట్లాగే చేశాడు. ఆయన అక్కడ హైకోర్టులో ముందు పిటిషన్ వేశారు, అంటే రిజర్వేషన్ ప్రకటించక ముందే, రిజర్వేషన్ ఖరారు కాకముందే వేసిండు. మీరు ఏమున్నది, ఏ ఆధారంతో వచ్చారు, పత్రికల వార్తలు లెక్క కాదు కదా, మీడియా వార్తలు లెక్కలు కాదు కదా, గవర్నమెంట్ ప్రకటించిందాక రన్ అన్నారు. తర్వాత జియో వచ్చి ఆ G O number nine, G O number forty one, forty two తీసినాక ఆటోమేటిక్గా అనుమతించింది. కోర్టు విచారణ జరిగింది, రెండు మూడు ప్రశ్నలు వేసింది high court division bench. Single bench ఇచ్చిన ముప్పయో తారీఖు లోపలనే పిటిషన్ పడ్డది కనుక సింగిల్ బెంచ్ ఇచ్చిన వాయిదా దాటకుండా ఉండాలని ఏం లేదు కనుక డివిజన్ బెంచ్ కనుక మూడు ప్రశ్నలు వేసింది. మీ రిజర్వేషన్ యాభై శాతం సీలింగ్ ఉందని తెలుసు కదా మీకు, సుప్రీంకోర్టు ఇచ్చింది, దాన్ని దాటి ఎట్లా పోతారన్నది. ఎంత తొందరపడుతున్నారు, ఒక వారం రోజులు ఆగండి, నోటిఫికేషన్ ఇవ్వను ఇవ్వనని చెప్పి మీరు హామీ ఇవ్వగలరా అని అన్నది. స్టే ఇవ్వమంటే మేము తెల్లారి చెప్తామన్నారు. సోమవారం నాటికల్లా ఆల్రెడీ ఎలక్షన్ షెడ్యూల్ విడుదల చేసింది మన ఎలక్షన్ కమిషన్. అదో తప్పు, అది వేరు. ఇప్పుడు ఏంది, ఎలక్షన్ కమిషన్ చేసిన పని కరెక్టా కాదా అనే దాని మీద విచారణ జరుగుతుంది. వద్దనంగా వాయిదా వేసుకోమంటే మీరు ఎందుకు ఎన్నికలకు ముందుకు పోతున్నారు, ఈ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఎట్లా సాధ్యం అవుతుంది, మొత్తం కలిసి అరవై తొమ్మిది అవుతున్నాయి కదా, యాభై శాతం సీలింగ్ దాగి పంతొమ్మిది శాతం ఎక్కువ అవుతున్నాయి, మీరు ఎట్లా చేస్తారనే ప్రశ్న మళ్ళీ అది అట్లాగే ఉంటుంది అంటున్నాను నేను. ఇవాళ తాత్కాలికంగా సుప్రీంకోర్టు వరకు మేము అందరం వెళ్ళామని ఇద్దరు ముగ్గురు మంత్రులు పోయినరు, ఏదో మేము చేసినాం సాధించినాం అని అంటున్నారు. కానీ నేను మొదటినే చెప్తున్నాను, టెక్నికల్గా హైకోర్టులో నడుస్తున్న కేసును మేము ఎందుకు తీసుకోవాలని కొట్టే వీలున్నది. రెండోది మాత్రం ఇదే మనకు తీసుకోవచ్చు కూడా అని అన్నారు. రెండు ఆప్షన్స్ ఉంటాయి కనుక రెండో ఆప్షన్నే తీసుకున్నది. అందులో ముఖ్యంగా ఏంటంటే హైకోర్టులో కేసు ఉంది కదా పొమ్మంటుంది కనుక హైకోర్టులో ఇప్పుడు ఏం చేయాలి గోపాల్ రెడ్డి అంటే ఆయన మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ కేసులో ఇన్ ఇంప్లీడ్ కావాలి. హైకోర్టు అక్కడికి బొమ్మన్నది అనుమతించింది కనుక ఇంప్లీడ్ కావాలి. ఇంప్లీడ్ అయినా కాకుండా హైకోర్టు అయితే గతంలో మొన్నటిదాకా విచారించింది దాన్ని కంటిన్యూ చేస్తుంది కదా, ఒకటి. రెండవది, తెల్లారితే నోటిఫికేషన్ ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చే వీలుంది, ఎన్నికలకు పోతున్నారు గవర్నమెంట్, మాకు స్టే తప్పనిసరి ఇవ్వాల్సిందే ఈ ఎన్నికల మీద అని రేపు ఓ పిటిషన్ పడుతుంది. ఇది ఇవాళ కూడా పడుతుంది, అవసరమైతే ఇక్కడ హైకోర్టులో వేస్తారు. వేసిన తర్వాత స్టే ఇవ్వక తప్పని పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఎల్లుండి నోటిఫికేషన్ ఇష్యూ చేసి ఎల్లుండి నుంచి ఎన్నికలు పోయిన తర్వాత ఇక కోర్టు తీర్పు ఏముంటుంది, ఏది ఇచ్చినా కూడా చెల్లకుండా పోద్ది కదా. కనుక నా ఉద్దేశం ఏంటంటే హైకోర్టులో ఇప్పుడు బంతి హైకోర్టుకు వచ్చింది, హైకోర్టు స్పష్టంగా ఈ ఆ ప్రశ్నలకే జవాబు చెప్పమంటది. మీరు ఎందుకు ఎన్నికల షెడ్యూల్ ప్రకటించారని ఎలక్షన్ కమిషన్ కూడా అడుగుతుంది. ఈ రెండు జరుగుతాయి. ఇప్పుడు రేపొద్దున ఎలక్షన్ వాయిదా పడే అవకాశం ఎక్కువ ఉంది, నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్. కానీ మీ ఎన్నికలు వాయిదా వాయిదా వేయకుండా చేస్తామంటే చేసుకోండి, కానీ కోర్టు తుది తీర్పుకే లోబడి ఉండాలి అని ఒక మాట అంటది. అన్నాక ఎవరైనా బుద్ధి ఉన్నవాడు ఎలక్షన్ జరుపుతారా? కోర్టు తుది తీర్పు అంటే మహారాష్ట్రలో రద్దయిని, బీహార్లో రద్దయిని, ఎలక్షన్ జరిగినాక కూడా మహారాష్ట్రలో ఎన్నికలు రద్దు అయిపోయినాయి కదా. అటువంటి అప్పుడు ఎట్లా చేస్తారు అంటే ఒక ఒక రకంగా చెప్పాలంటే పిచ్చి పని ఓటి వెనుక ఓటి చేస్తుంది. ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, అయ్యగారు ఏం చేస్తున్నారు అంటే చేసిన తప్పులు దిద్దుకుంటున్నారు అనేది పాత సామెత. ఇప్పుడు వీళ్ళు చేస్తుంది ఏంటంటే చేసిన తప్పులు మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు, చెయ్యని తప్పులు కూడా కొత్తవి చేస్తున్నారు. మళ్ళీ చేసిన తప్పులు పక్కన పెట్టి చెయ్యని తప్పులు కూడా మళ్ళీ చేస్తున్నారు. ఇప్పుడు ఒకవేళ ఇరవై మూడు పర్సెంట్కు పార్ట్ బీకి పోతామంటున్నారు కదా, ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ప్రకటించిన రిజర్వేషన్ అనేది క్యాన్సల్ అన్నారు. తుప్ప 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 అని ఆట మొత్తం చెల్లా చెదురు చేయాలి. చేసిన తర్వాత ఏమవుతుంది? మళ్ళీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ మళ్ళీ ప్రకటించాలి, మళ్ళీ బీసీ రిజర్వేషన్, కొన్ని ఎస్సీ ఎస్టీ అవే ఉంటాయి అని అనవచ్చు, ఎందుకంటే దానిలో భేదం లేదు కనుక. మరి నలభై రెండు పర్సెంట్ ఉన్న బీసీ రిజర్వేషన్ తగ్గించాలంటే ఏం చేయాలి? వీళ్ళు ఉన్న రిజర్వేషన్ పాత ప్రకటించి తీసేయాలి. తీసేస్తే వాళ్ళు కోర్టుకు పోయిన అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? మళ్ళీ చిక్కుముడి పడుతుందా? అంటే ఈ రిజర్వేషన్ పెంచకముందే అయ్యా మేము పెంచుదాం అనుకుంటున్నాం, ఇట్లా రెండు బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, మీరు అనుమతించండి అని వీళ్ళు గవర్నమెంట్ సుప్రీంకోర్టుకు మొదలు పోయి ఉంటే అది వేరుగా ఉంటుండే. పోతే మాకు ఎట్లా వ్యతిరేక తీర్పు వస్తుందని చెప్పి మేము చేయాల్సిన పని అంతా చేసినాం, చాలా కష్టపడ్డాం అని ఇప్పుడు ఏమైందంటే ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డైడ్ అనే పరిస్థితి తీసుకొచ్చుకుంటున్నారు. అంటే మేము కష్టపడేది కష్టపడ్డాం, అక్కడికి వెళ్ళాం, అక్కడ మేము బాధించినాం, రకరకాలు చేసినాం, కోర్టులు అడ్డుకుని మేము ఏం చేయాలి అంటే బీజేపీనేమో పార్టీ పరంగా కార్నర్ చేస్తారు. ఎందుకంటే మీరు బిల్లులు పాస్ చేయలేదు, బిల్లులు ఆమోదించలేదు, అక్కడ రాష్ట్రంలో బిల్లులు ఆమోదానికి ఒప్పుకుంటారు, కేంద్రం ఏమో రాష్ట్రపతి ఎన్నిక సంతకం పెట్టాడు ఎట్లా అంటే గవర్నర్ సంతకం పెట్టలేదు ఎట్లా అని చెప్పి బీజేపీనే బదనాం చేస్తారు. ఇక టీఆర్ఎస్ని బదనాం చేయడానికి ఏం లేదు, కానీ మీరు కూడా అదే పాట పాడినరు, మీరు శాపనార్థాలు పెట్టినరు, జరగవన్నారు కనుక అని ఒక మాట అంటారు. మాలాంటి విశ్లేషకులను కూడా మీరు అందరు కాదు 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 అన్నారు కనుక కాలేదంటారు. ఎవరు పోవద్దని బతిమలాడినరు, కోర్టులకు పోవద్దు, కోర్టులకు కోర్టులకు పోవద్దని ఇంతమందికి నాలుగు కోట్ల మందిని బతిమలాడతారా? పార్టీలకు కొన్ని స్వార్థాలు ఉంటాయి. చట్టం ఏం చెప్పింది, ఆ చట్టంలో ఉన్న లొసుగులేంటి, మంచి ఏంది చెడ్డింది, ఎట్లా చేస్తే బాగుంటుంది అని ఆలోచించకుండా మేము మొండిగా మేము ఇస్తామని చెప్పి ఏదైతే అన్నారో అది కరెక్ట్ కాదు. ఈ హామీలన్నీ కూడా అలవి హామీ హామీలు ఇచ్చారు.
మొదటి ఇదొక్కటే కాదు, బీసీ రిజర్వేషన్ల పెంపు అనేది గతంలో ఇరవై మూడు పర్సెంట్ ఎందుకు చేయాల్సి వచ్చింది కేసీఆర్ గారు, ఏ రకంగా దానికి లొంగాల్సి వచ్చింది? అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి గారు రెండు వేల పదమూడులో హైకోర్టుకి ఏం హామీ ఇచ్చారు, ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తీర్పు ఏమొచ్చింది, ఆ తర్వాత ఇందిరా సహాని కేసు అంతకుముందే తొంభై రెండు సంగతి ఏంది, ఇవన్నీ తెలిసి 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 మళ్ళీ పొరపాటు చేశారు అంటున్నాను నేను. తెలిసి చేసిన నేరానికి శిక్ష తప్పనిసరి కదా. అంటే వీళ్ళు ఏమనుకున్నారు, ఓటు బ్యాంకు రాజకీయాల్లో బీసీల ఓట్లు మాకు వస్తే సరిపోతాయి అనుకున్నారు. అట్లా కర్షకుల ఓట్లు కావాలంటే రైతులకు అలవి కానీ హామీలు ఇచ్చారు. అది కూడా ఒక రకంగా చెప్పాలంటే పన్నెండు వేలేమో రైతు కూలీలకు, పదిహేను వేలు మన కౌలు రైతులకు, అట్లానే సంవత్సరానికి, అట్లాగే నిరుద్యోగులకు నాలుగు వేలు, చాలా ఉన్నాయి. మనకు ఏంటంటే మహిళల స్కూటీలు రెండు వేల ఐదు వందలు, ఇవన్నీ ఆరు గ్యారెంటీలు, పదమూడు హామీలు. చార్ సో బీస్ అనను కానీ నాలుగు వందల పదిహేడు అని కాంగ్రెస్ అంటుంది, ఇరవై అని వాళ్ళు అంటున్నారు. అంతే, మూడే తేడా ఉన్నాయి, మూడు హామీలు తేడా ఉన్నాయి. కానీ ఏదైనా సరే ఇప్పుడు ఏదైతే బీసీ రిజర్వేషన్ల పెంపు ఉందో ఈ విషయంలో అట్టల్లి ఫెయిల్ అయినట్టు లెక్క ఈ గవర్నమెంట్. ఇది ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళందరూ చేయంగా అయిపోయినాయి మేము ఏం చేస్తామని చెప్పి సమర్థించుకోవడానికి ఈ మొత్తం తతంగం అంతా నడిపించాను. ఈ నాటకం జగన్ నాటకం మొత్తం ఎట్లా ఎన్నికలు వాయిదా పడాలి, ఎన్నికలు జరిగితే ఖచ్చితంగా ఓడిపోతాం ఎక్కువ సీట్లలోనే, అదొకటి భయం ఉంది. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే ఓ ఆరు నెలల లోపు మూడు నెలల లోపు చేస్తే ఆ ఊపు మీద వచ్చేది. పార్లమెంట్ ఎన్నికల కన్నా ముందే రెండు వేల ఇరవై నాలుగులో అయిపోయినాక చేస్తే అయిపోయేది. కనీసం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో చేసిన, పోయినసారి పోయిన అక్టోబర్లో చేసినా కొంతవరకు వేరుగా ఉంటుండే. ఇప్పుడు అవన్నీ దాటిపోయినాయి. ఇప్పుడు ఆడలేక మధ్యలో కూడా అన్నట్టు ఇప్పుడు రిజర్వేషన్లు ఏదైతుందో ఈ చిక్కుముడి విడదు, ఇంకా మళ్ళీ కొత్త కొత్త చిక్కుముడులు వస్తాయి. ఎవరి రిజర్వేషన్లు తీసేయాలి, ఎవరు ఉంచాలి అనేది బీసీ రిజర్వేషన్ మళ్ళీ క్యాన్సిల్ కాగానే మళ్ళీ మొదటికి వస్తుంది. అదే ఇరవై మూడు పర్సెంట్తో పోతే రాజకీయ పార్టీలన్నీ కార్నర్ చేస్తాయి, మీరు ఎట్లా పోతున్నారు ఇరవై మూడు పర్సెంట్తో, మీరు నలభై రెండు ఇస్తా అన్నారు కదా అని మొదటికి వస్తుంది. కనుక ఇవన్నీ ఆరోపణలు ప్రత్యారోపణల మధ్యన మరొక సంవత్సరం కూడా ఎన్నికలు వాయిదా పడవచ్చు. లేదు ఇరవై పర్సెంట్ చేయాలంటే మాత్రం కనీసం నెల రోజులన్నా ఈ వాయిదా పడుతుందని నేను అనుకుంటున్నాను.